నమ్ముదామా దేవుణ్ణి? సైతాను మాటిని సందేహిద్దామా? దేవుని ప్రేమని, జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని నమ్మండి. ఈరోజు దీనంగా ఉండి ఉండొచ్చు నీ పరిస్థితి, కానీ అది మారుందన్న నిరీక్షణ అయితే ఉంది. ఏదో ఓదార్పు కోసం చెప్పట్లా, వాడు మోసం చేసే పాయింట్ అక్కడ ఉంది కాబట్టి దాన్ని చూపించి మీకు ధైర్యం చెప్తున్నా. నా దేవుడే పలికిస్తున్న మాటలు. మోసపోవద్దు శత్రువు చేతిలో, వాడు మోసగిస్తాడు. మొదటిది, దేవుని ప్రేమను శంకించేటట్టు, దేవుని శక్తిని జ్ఞానాన్ని శంకించేటట్టు చేస్తాడు మొదటిది.
మొదటిది, దేవుని ప్రేమను శంకించేటట్టు, దేవుని శక్తిని జ్ఞానాన్ని శంకించేటట్టు చేస్తాడు. మొదటిది.
రెండవది, యేసు ప్రభు దగ్గరికి వచ్చి మోసం చేయబోయాడు చూడండి. యేసు ప్రభు దగ్గరికి వచ్చి మోసం చేయబోయాడు వాడు. ఏం చేశాడు? ఏ పాయింట్లో? ఒకళ్ళతో నీకెందుకు, నలభై రోజులు ఫాస్టింగ్ ఉన్నావు, బాగా ఆకలి అవుతుంది, ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తిను, నీకోసం నువ్వు చూసుకో, నీకోసం నువ్వు బతుకు అనే శోధన రెండవది. మన కోసమే మనం బతకాలి అనేటట్టు చేస్తాడండి వాడు. యేసు ప్రభు తిన్నాడా? సాతాను భలే చెప్పేవరా, నిజంగా నా ఆకలి గుర్తించావు, నిజంగా thank you రా, నేను తిన్నాడా? మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించనని వాని గద్దించాడు. యేసు ప్రభు రొట్టెలు చేశాడు, తన కోసం చేయలే, తన పిల్లల కోసం చేశాడు. తన ఆకలి తీర్చుకోవటానికి చేయలే, చేశాడా? కానీ అక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు వేలాది మందికి విరిచి పంచి కడుపులు నింపి నడిపించాడు నా తండ్రి. సాతాను చేసేటువంటి మరొక మోసం ఇదే. నీకోసమే నువ్వు ఆలోచించుకో, నీ స్వార్థానికి నువ్వు బతికేసేయి, ఎవడెట్ట సస్తే నీకెందుకు, వాడట్ట వీడెట్ట నీకెందుకు. కొంతమంది నన్ను అదే అనుకుంటారు, shalemannaకెందుకు ఉన్న చాట ఉండడు, shalemannaకెందుకు ఉన్న చాట ఉండడు, అన్నీ గదించుకుంటాడు. ఏమండి, నేను మాట్లాడిన ఒక విషయం ఆ మధ్యకాలంలో, అది ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. కావాలి కొంతమంది ఏదో ఒక విధంగా నాకు ఎఫెక్ట్ రావాలని వైరల్ చేస్తున్నారు కొంతమంది. ఏం చేస్తారు? ఇక్కడ ఇక్కడ నిలిచినప్పుడు నన్ను వశపరుచుకొని నా నుండి పలికించేది నా దేవుడు. ఆయన సెలవు లేకుండా ఎవడైనా ఏమైనా చేయగలడా? ఆయన సెలవు అయితే నేనేమన్నా ఆపగలనా?
నరులు నాకేం చేయగలరు? నాసికారంధ్రంలో జీవవాయువు కలిగి మట్టి పురుగులు మట్టి పురుగులు మట్టి పురుగులు ఏం చేస్తారు? ఏదైనా లెక్క చేసే ప్రసక్తి లేదు. సత్యం ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా. ఎవరు ఎన్ని కుట్రలన్నా చేయని, ఏమైనా చేయని, నీ స్వార్థానికి నువ్వు బతికేయి, ఇతరులతో నీకు అనవసరం. ఇది దుష్టుడు చేసే కుట్ర. ఏమన్నా ఇంట్రెస్ట్గా వింటున్నారా? ఏమన్నా ఇబ్బందిగా ఉందా? ఇబ్బందిగా ఉందా? లైన్గానే ఉందిగా మైండ్. అది లైన్ తప్పినప్పుడు చెప్పండి. యేసు ప్రభుని వాడు శోధించిన మొదటి శోధన తన ప్రజల కోసం కాక తన కోసమే తను అద్భుతాలు వాడుకోవాలని ప్రేరేపించాడు. దేవుడిచ్చినటువంటి శక్తి, తండ్రి ఇచ్చినటువంటి శక్తిని రాళ్లను రొట్టెలుగా చేసుకొని నువ్వు తిను. ఒక సత్క్రైస్తవుడిగా ఉన్నవాడు తన కోసం తను బ్రతకడు. నేను నా కోసం కాదు, నా ప్రభు కోసం అండ్ నా సమాజం కోసం. సామాజిక స్పృహ కలిగి ఉంటాడండి. సమాజానికి చెప్పాల్సింది చెప్పాలి, ఇవ్వాల్సిన హెచ్చరికలు ఇవ్వాలి. కరోనా భయంకరంగా విలయతాండవం చేస్తుంది. ఆ మధ్యకాలంలో కరోనా టైంలో దేవుడు ప్రేరణ కలిగించాడు. వ్యాధి తీవ్రత కొంత అయితే దాన్ని అదురుపోయి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారా. కాబట్టి నువ్వు బలహీనత వచ్చి తగ్గిన వ్యక్తితో ఇంటర్వ్యూ చేసి అది పెట్టి అప్లోడ్ చేయమన్నాడు. మీరు కావాలంటే ఇప్పటికి కూడా నెట్ సెర్చ్ చేసుకొని చూసుకోండి. అప్పుడున్నటువంటి చాలామందిలో ఎవరు నోరు తెరిచి దాని గురించి మీరు భయపడ నిమిత్తం లేదు, ఇదిగో ఈ మనిషికి వచ్చింది తగ్గింది, ఈ మనిషి బతికే ఉంది, మీకు వచ్చినా తగ్గిద్ది, బతికే ఉంటారు, భయపడకండి అని వీడియో మీద వీడియో, వీడియో మీద వీడియో, ఇంటర్ వాళ్ళని ఇంటర్వ్యూ చేయటం, అప్లోడ్ చేయటం. ఇప్పటికి కూడా కొంతమంది నాకు కలిసినప్పుడు ఆ కరోనా టైంలో నువ్వు అందించిన వీడియోల వల్ల బతికి బయటపడ్డావు, లేకపోతే అదురుపోయి సచ్చేవాడిని నేను, అదురుపోయి సచ్చేదాన్ని నేనని అన్నోళ్ళు, అంటున్నోళ్ళు, ఇంకా అంటున్నోళ్ళు కూడా ఉన్నారు. నాకు భారం ఇచ్చాడు, ఎచ్చుల కోసం చెప్పట్లే, ఇది సమాజం డ్యామేజ్ అయ్యేటట్టుంది, చాలామంది అదురుపోయి చచ్చిపోయేటట్టున్నారు, మరి నేనేం చేయాలి? పాసిబిలిటీ ఉంది. నరసరావుపేటలో ఒక అక్కకు వచ్చింది. ఆమెతో ఫోన్లో ఆమెను అబ్జర్వ్ చేస్తూ, అక్క పాజిటివ్, మరి నెగిటివ్ వచ్చిందా, నెగిటివ్ వచ్చిందా అంటే, అయ్యా ఈ రోజుకి నెగిటివ్ వచ్చిందయ్యా, మొత్తం పూర్తిగా తగ్గిపోయింది, నాకేం కాలేదయ్యా. అక్క నేను ఫోన్ చేస్తాను, నువ్వు ఎట్లా నీకు తగ్గిందో మొత్తం వివరంగా చెబుతావా? చెప్తానయ్యా. ఓకే. ఆ ఫోన్ సంభాషణ రికార్డ్ చేసి అప్లోడ్ చేసి, ఓరు నాయన, అది విని ఎంతమంది కాపాడబడ్డారు.
మరి చెప్పాలి, లేకపోతే సమాజం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. నా భారం అది. ఈ ఒక్క విషయమే కాదు, కొన్ని ముఖ్యమైన ప్రతి ఘట్టాల్లోనూ నోరు తెరిచి నేను అందించాల్సిన మాట నేను అందించాలి. నేనే కాదు, ప్రతి క్రైస్తవుడు స్పందించాలి. ఇది పద్ధతి. మరి ఈరోజు ప్రతి ఒక్కడు వచ్చి ఉరి ఉరి మంగళం మీద పడ్డట్టు ఎక్కడోడు ఆడోడు వచ్చి ప్రతి ఒక్కడు వచ్చి క్రైస్తవ్యం మీద పడుతున్నారు కదండి, క్రైస్తవుల మీద పడుతున్నారు కదా. ఇప్పుడు ఎవడన్నా ఫేమస్ అవ్వాలంటే చాలు క్రైస్తవం తిడితే వాడు ఫేమస్. ఎవడన్నా గుర్తింపబడాలంటే చాలు క్రిస్టియన్స్ని ఎగితే చాలు వాడికి వాడికి గుర్తింపుకు వచ్చేస్తుంది. ప్రతి ఒక్కడికి ఇది ఒకటి దొరికింది. పాప ఆయన ఒకడు ఉంటాడు, ఏం మాట్లాడు, పిచ్చి మహారాజు. ఎవరు? ఏసయ్య. ఇందాక ఉంచారు, తీసేసినట్టున్నారు. అది ఏందేందో చేస్తున్నారు వెనక. దేవునికి స్తోత్రం. ఇంత మాయమాయ చేస్తున్నారు. ప్రతి ఒక్కడు వచ్చి ఎవడన్నారని ఈరోజు అందరూ శత్రువులా చూస్తున్నారు. ఎవరిని? క్రైస్తవుల్ని. ప్రతి ఒక్కడు శత్రువులా చూస్తున్నారు, అందరూ శత్రువులా. ఎందుకురా బాబు? ఏం చేసింది క్రైస్తవ్యం? సమాజానికి నష్టం తెచ్చిందా, లాభం తెచ్చిందా? అరే రే దుర్మార్గులు మారిపోయారే, తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, నరహంతకులు, ఘోరమైన దుష్కార్యాల్లో ఉన్నోళ్ళు లక్షల సంఖ్యలో కోట్ల సంఖ్యలో మారిపోయి ఈరోజు మామూలు మనుషుల్లా మనుగడ సాగిస్తున్నారు. క్రైస్తవ్యం వల్ల సమాజానికి నష్టం వచ్చిందా? భారతదేశంలో క్రైస్తవుడికి స్వేచ్ఛ లేదా? ఎవడికి ఇష్టం వచ్చినటువంటి విశ్వాసాన్ని వాడు ఫాలో అవ్వచ్చు, ఎవడికి ఇష్టం వచ్చిన మతాన్ని వాడు అవలంబించవచ్చు అని ఉంది కదా. మమ్మల్ని ఎందుకు ఇట్లా చూస్తున్నారు? మమ్మల్ని ఎందుకు ఇంత ఇంత క్రూరంగా వ్యవహరిస్తున్నారు అని ప్రశ్నించాలి కదండి. ప్రశ్నించాలా లేదా? ఒక ఊరు బయట పుట్టలో పాము ఉందంట. ఏంటిది? పుట్టలో పాము ఉందంట. అది పిల్ల జల్ల పెద్దోళ్ళు ఎవరన్నా దాని దగ్గరికి వస్తే బస్సు మళ్ళేసి కాటేస్తుందంట. కాటేస్తుంటే ప్రజలంతా ఆ ప ఆ పరిసరాలకు వెళ్ళటానికి భయపడుతున్నారంట భయపడుతున్నారంట. రోజు మీలాంటి భక్తిపరుడు ఒకడు ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి దేశాటనానికి వెళ్తా మీలాంటి భక్తిపరుడు ఆ పాముతో మాట్లాడాడంట. ఏంటి పాము, ఏం చేస్తున్నావు నువ్వు?
ప్రజలు నీ ముందుగా వెళ్తుంటారు, అసలు ఈ మధ్యలోకే రాకుండా చేసావు నువ్వు ప్రజల్ని. సమాజానికి కీడు చేయమని చెప్పి నిన్ను సృష్టించాడా దేవుడు? సమాజానికి మేలు చేయమని సృష్టించాడా? ఎందుకు సృష్టించాడు నిన్ను? ఏం చేస్తున్నావు నువ్వు? నీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ కాటేస్తున్నా, ఎంత డేంజర్ అది. చేయవా పని? సమాజానికి మేలు చేయటానికి నిన్ను సృష్టించాడు కానీ సమాజానికి కీడు చేయటానికి కాదు నేను సృష్టించింది, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడంట. సరే, భక్తుడు ఇట్ట అన్నాడు కదా అని ఇక అప్పటి నుంచి పాము ఇక అసలు ఏం మాట్లాడలే, అది ఎవరిని కరవట్లా. ఎవరిని కరవపోయేసరికి, ఎవరిని అది అంతగా పట్టించుకోపోయేసరికి ప్రతి ఒక్కడు వచ్చి రాళ్ళు వేస్తున్నాడు దాని మీద. ప్రతి ఒక్కడు వచ్చి రాళ్ళు వేస్తున్నాడు. దాన్ని పుట్టలోకి పుల్లలు పెట్టి పొడిసి దాని ఒళ్ళంతా తూట్లు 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 చేస్తున్నాడు. పచ్చడి పచ్చడి అయిపోయింది దాని ఒళ్ళు. చివరికి పడగ కూడా ఎత్తే పరిస్థితి లేదు దానికి. ఈ భక్తుడు, అదే మీలాంటి భక్తుడు పోయి మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు. రిటర్న్ వస్తే పుట్ట దగ్గరికి వచ్చి ఏం సర్పరాజా, ఏం సంగతి అని పలకరించాడు పాముని. చాలాసేపు పిలిస్తే కానీ అది కొంచెం బయటికి అట్ట తలబెట్టింది. కొంచెం ఒళ్ళంతా పచ్చడి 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 పచ్చడై ఉంది. ఏంటి ఇలాగ అయిపోయావంటే, నువ్వు చెప్పిన సలహా ఇట్టయింది నా గతి. మనుషులకి నువ్వు కీడు తల పెడుతున్నావు, కీడు తల పెట్టొద్దు, మేలు చెయ్యి, నిన్ను దేవుడు ఎందుకు సృష్టించాడని నాకు వార్నింగ్లు ఇచ్చావుగా, అప్పటి నుంచి నేను ఎవరిని కరవలేదు, నేను కరవనందుకు ప్రతి ఒక్కడు నన్ను ఇదేమంటలేదు ఏమంటలేదని నన్ను చూడు ఎట్ట చేశారు, ఒళ్ళంతా పచ్చడి పచ్చడి అయిపోయింది, నా బతుకిట్ట అయిపోయింది అందంట. పాము మాట్లాడిద్దని అడగబాకండి, ఆది కాండంలో మాట్లాడిందిగా, మాట్లాడిద్దిలే. స్తోత్రం. అంటే ఇట్లాంటి చదువుతున్నప్పుడు ఇట్లాంటి డౌట్లు వస్తుంటాయి, అందుకని వాటికి విరుగుడు చెప్పేస్తున్నా ముందే. అప్పుడు ఆయన నవ్వి, ఓస పిచ్చిదానా, దగ్గరికి వచ్చిన కాటేయొద్దన్నాను కానీ బొసగొట్టొద్దని చెప్పానా? కాటేయొద్దు, కనీసం బొసగొట్టాలే పిచ్చిపామ. అప్పుడు బొస కొడితే కనీసం ఆ బొసినా నాడు దూరంగా పోతాడు. ఆ బొస కూడా నువ్వు కొట్టలేదు, నేను చెప్పానని పూర్తి శాంతి కాముకురాలు అయ్యావు, నీ బతికెట్టు అయిపోయింది.
ఇక్కడ బ్యాలెన్స్ ఉందండి, బ్యాలెన్స్ ఉంది. సేవకులందరూ గుర్తించాలి దాన్ని. సాతానుగాడు శోధించిన శోధనలో పడిపోకూడదండి. నీ కోసమే నువ్వు బతుకు, నీ స్వార్థానికే నువ్వు బతుకు, నీ సొంతానికే నువ్వు బతుకు, ఊరు ఊరు ఒలకాడైపోతే నీకెందుకు, ఏది ఏమైపోతే నీకెందుకు, నీ కోసమే నువ్వు బతుకు, నీ స్వార్థం నువ్వు, నీ ఆనందం నువ్వే తగలబడు. ఏ ఈ సలహా ఇచ్చేది వాడు లూసిఫర్ గాడు, సైతాను గాడు. వాడు ఇస్తాడు ఇట్టండి దిక్కుమాలిన సలహా. వాడు ఏసైకే ఇచ్చేటటువంటి సలహా. చాలా మంది ఇప్పుడు పట్టించుకో, నోరు తెరవట్లే. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే నేర్పరి సుమతి. మళ్ళీ మాట్లాడుతున్నా నన్నేమన్నా తెలుసా, అందరినీ కలిగించుకుంటాడు అనవసరంగా. నేను నేను అనవసరంగా కదిలించుకుంటున్నా. కదిలించిన వాళ్ళేమో గొప్పోళ్ళు. ఓరే నాయనా, కాటు ఇగిపోయిన కనీసం బొసగొట్టాలి కదరా, కనీసం నిరసన గళం ఉండాలి కదరా, ప్రశ్నించే గొంతు ఉండాలి కదరా నాయన, ప్రతి ఒక్కడికి కాస్త సిగ్గుండాలి కదా. అరే ఉరి ఉరి మంగళం మీద పడ్డాడు, ప్రతి ఒక్కడు వచ్చి క్రైస్తవ్యం మీద పడుతుంటే నోరు తెరిచి అడగాలి కదా. నేను నా సంఘం ఎవడు ఎట్టన్నా బాగుంది, నాకెందుకు? తప్పు. సాతాను చేసే మోసాల్లో రెండోది ఏంటంటే, నీకోసం నువ్వు బతుకురా, ఎవడు ఎట్టబోతే నీకెందుకు అని నేర్పిస్తాడు వాడు. ఏసై అదే చెప్పాడా, నిన్ను వల్లే నీ పొరుగు వానిని ప్రేమించు, సమాజం కోసం జీవించు, ప్రభువు కోసం ప్రజల కోసం బ్రతుకు. ఎంతమందికి అర్థమైంది? అది సంగతి. రెండో మోసం. మూడో మోసం అక్కడే ఉంది, ఏసై ఏసై దగ్గరే ఉంది. దేవుణ్ణి శోధించేటట్టు చేస్తాడు, దేవుణ్ణి శోధించేటట్టు చేస్తాడు. నాలుగవదే, లోకానికి సాగిలపడు, లోకానికి సాగిలపడు. వాడికి సాగిలపడమని పిలుస్తాడు వాడు. వాడు మోసం చేస్తాడండి. లోకాన్ని ముద్దు పెట్టుకో, బయలును ముద్దాడు. ఏలియా ఏమన్నాడు తెలుసా? రోషము గల వాడని నేను ఒక్కడనే నిలుచున్నాను ప్రభు అన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడో తెలుసా? నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావా రోషగాడివి? బయలుకు మోకాళ్ళు నకయు వాని ముద్దు పెట్టుకొనకయునున్న ఏడు వేల మంది ఇంకా ఇశ్రాయేల్లో నా కోసం ఉన్నారన్నాడు.
దేవునికి మహిమ. ఏమన్నా అర్థమవుతుంది నేను చెప్పేది? మూడవది, దేవుణ్ణి శోధించేటట్టు నిన్ను ప్రేరేపిస్తాడు వాడు. అంటే శోధించడం అంటే తెలుసా, దేవుడు నిన్ను పరీక్షించడం కాదు, నువ్వు దేవుణ్ణి పరీక్షించేటట్టు నిన్ను రెచ్చగొడతాడు వాడు. కొంతమంది నా దగ్గరికి వచ్చి, మరే చర్చికి వస్తా కానీ మరి మీ దేవుణ్ణి చేయమను, అదన్నమాట. మరే నేను వస్తాను కానీ చర్చికి వస్తాను కానీ మరి నాకు ఇది చేయమను, నాకు ఇలా చేయమను, నాకు అలా చేయమను అంటుంటారు. అంటే వీళ్ళు దేవుడికి టెస్టులు పెడుతున్నారు అనమాట. దేవుడి దగ్గరకు వచ్చి మర్యాదగా అయ్యా ప్రభా తండ్రి నాయన అని అడుక్కోవటం కాదు, దేవుడికి టెస్టులు. ఇది తగ్గితే అప్పుడు వస్తా, ఇది జరిగితే అప్పుడు చూస్తా. కొంతమంది నీతో మాట, నిజంగా నువ్వు అంత భక్తి గలదానమైతే మరి దేవుడు తగ్గించాలి కదా, దేవుడు బాగు చేయాలి కదా అంటే వీళ్ళు పోయి, ప్రభా నిజంగా నువ్వు శక్తి గలవాడు అయితే నాకు తగ్గాలి ప్రభా. నేను చెప్పనా, అది తగ్గదు, ఇంకా డబుల్ అయిద్ది. అసలు అదేం ప్రార్థన, నువ్వు శక్తి గలవాడు అయితే ఇది తగ్గాలని? తప్పు. దేవుణ్ణి ఎప్పుడూ శోధించకూడదు. నువ్వు అన్నా అనకపోయినా ఆయన శక్తి గలవాడే.